ఉన్నాడు ఇంతమందితో పొత్తుల కోసం ఎందుకు పడతా ఉన్నాడు ఎందుకు ఢిల్లీ దాకా వెళ్ళి అక్కడ మోకరిల్లుతా ఉన్నాడు దీనికి కారణం చిత్తశుద్ధితో నిజాయితీతో మనం చేసిన మంచి అన్ని వర్గాల మీద మనం చూపించిన కమిట్మెంట్ ఇంటింటికి మనం చేసిన అభివృద్ధి ఈ రోజున మన పార్టీ మన ప్రభుత్వం నిండుగా విరగ కాసిన మామిడి చెట్టులా మనముంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీ అందరినీ కూడా మోసం చేసి వెన్నుపోట్లు పొడిచి గత పాపాలకు ఫలితం అనుభవిస్తూ తెగులు పట్టిన చెట్టులా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఉంది మన ఎమ్మెల్యేలంతా మన నాయకులంతా ప్రతి నియోజకవర్గంలోనూ గడప గడపకు ప్రజల వద్దకు వెళ్ళి చేసిన మంచిని చెబుతూ ప్రతి ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే అభ్యర్థి కూడా తిరుగుతూ ఉంటే చంద్రబాబు మాత్రం రామోజీ గడప ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గడప టీవీ ఫైవ్ గడప ఢిల్లీలో ఇతర పార్టీల గడపలు ఇలా అరడజన్ గడపలు ఐదేళ్లుగా తన మనుషులను పంపి తాను తిరుగుతా ఉన్నాడు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇది కనిపిస్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారి మార్కు రాజకీయం మరి మీ జగన్ మార్కు రాజకీయం మరి మీ అన్న మార్కు రాజకీయం మీ అన్న మార్కు రాజకీయంలో మీ జగన్ మార్కు రాజకీయంలో విలువలున్నాయి విశ్వసనీయత అన్న పదానికి అర్థం ఉంది నిబద్ధత ఉంది సిద్ధాంత బలం ఉంది ఇంటింటికి మంచి చేశాము అన్న చరిత్ర ఉంది అన్నింటికీ మించి ప్రజల మీద అక్క చెల్లెమ మీద నమ్మకం ఉంది ఈరోజు మీ బిడ్డ పాలనతో ప్రతి ఇంట్లోనూ కూడా చిక్ అక్కటి చిరునవ్వులు కనిపించే పరిస్థితులు ఉన్నాయి మన మార్గ రాజకీయంలో ఇంటింటి అభివృద్ధి కూడా కనిపిస్తుంది మన ఫ్యాన్ గిర్రున తిరిగేందుకు కావాల్సిన కరెంటు ఇతర పార్టీల నుంచి రాదు ఇతరులతో పెట్టుకున్న పొత్తుల నుంచి రాదు నేరుగా ప్రజల నుంచి ప్రజలు ఆశీర్వదిస్తే వస్తుంది వారి గుండెల్లో ప్రేమ నుంచి వస్తుంది మన పార్టీకి మన ఫ్యాన్కు కరెంటు మన ఫ్యాన్కు కరెంటు మనందరి ప్రభుత్వం ఇంటింటికి చేసిన మంచి నుంచి వస్తుంది మనం అందించిన నవరత్నాల్లో నుంచి మన ఫ్యాన్కు కరెంట్ వస్తుంది లంచాలు లేని వివక్ష లేని పాలన ఎవరైనా కూడా ఐదు సంవత్సరాల కిందట ఇవ్వగలుగుతారా అని చెప్పి ఆశ్చర్యం వెలిబుచ్చిన పరిస్థితుల మధ్య నుంచి ఈరోజు లంచాలు లేని వివక్ష లేని పాలన మనం అందించిన దాంట్లో నుంచి మన ఫ్యానుకు కరెంట్ వస్తుంది మన ఫ్యానుకు కరెంటు మాట తప్పకుండా మేనిఫెస్టోను ఓ బైబిల్ గాను ఓ ఖురాన్ గాను ఒక భగవద్గీత గాను ఇంతవరకు ఎప్పుడూ కూడా ఎవరూ కూడా చేయని విధంగా మేనిఫెస్టో అంటే చెత్తగుట్టలో వేసే డాక్యుమెంట్ కాదు మేనిఫెస్టో అంటే ఒక పవిత్ర గంధం అని భావించి తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసిన ఆ నిజాయితీ నుంచి ఈరోజు మన ఫ్యాన్కు కరెంటు వస్తుంది మరి చంద్రబాబు సైకిల్ పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒకసారి గమనిస్తే చంద్రబాబు నాయుడు గారి సైకిల్ పరిస్థితి ఏమిటి అని గమనిస్తే చంద్రబాబు సైకిల్ ట్యూబులు లేవు చంద్రబాబు సైకిల్ కు టైర్లు లేవు చంద్రబాబు సైకిల్ కు చక్రానే లేవు చంద్రబాబు సైకిల్ తుప్పు పట్టిన పరిస్థితిలో ఈరోజు ఉంది ఆ తుప్పు పట్టిన సైకిల్ ను తొక్కటానికి ఆ తుప్పు పట్టిన సైకిల్ ను తొయ్యటానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి వేరే పార్టీలు కావాలి ఇది చంద్రబాబు నాయుడు గారి జాబ్ రిక్వైర్మెంట్ ఎందుకంటే బాబు పేరు చెప్తే గుర్తుకొచ్చే ఒక్క మంచి కూడా ప్రజల నోట్లో నుంచి వినపడదు చంద్రబాబు పేరు చెబితే గుర్తుకొచ్చే ఒక్క స్కీమ్ కూడా ప్రజల నోట్లో నుంచి వినపడదు కనిపించదు అందుకే పొత్తుల్లో భాగంగా ముందుగా ఒక ప్యాకేజీ ఇచ్చి ఒక దత్తపుత్రుని తెచ్చుకున్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు దత్తపుత్రుని ఎందుకు తెచ్చుకున్నాడంటే ఈ ప్యాకేజీ స్టార్ అయితే సైకిల్ సీటు తనకు కావాలని అడగడు తన వారికి సీట్లు ఇవ్వకపోయినా కూడా ఈ పెద్ద మనిషి ఈ దత్తపుత్రుడు అడగనే అడగడు ఎందుకు ఇన్ని తక్కువ సీట్లు నాకు ఇస్తున్నావు అని చెప్పి అంతకన్నా క్వశ్చనే చెయ్యడు కావాలంటే తాను తాగుతా ఉన్న టీ గ్లాస్ కూడా బాబుకే ఇచ్చేస్తాడు చంద్రబాబు సిట్ అంటే కూర్చుంటాడు చంద్రబాబు స్టాండ్ అంటే నిలబడతాడు సైకిల్ ను ఎప్పుడు దిగమంటే అక్కడ దిగుతాడు ఎప్పుడు సైకిల్ ను అప్పుడు తోస్తాడు పొత్తుల్లో ఉండమంటే పొత్తుల్లో ఉంటాడు విభేదించినట్టు డ్రామాలు ఆడమంటే రక్తి కంటిచ్చే డ్రామా కూడా ఆడతాడు వెనకటికి వెనకటికి చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడిని ఎవరో అడిగారట వెనకటికి చంద్రబాబు నాయుడు గారి లాంటి నాయకుడిని ఎవరో అడిగాడట అయ్యా పరిపాలన చేసేవారు కలకాలం గుర్తుండాలంటే ఎలాంటి పనులు చేయాలి అని చెప్పి అడిగాడట ఎలాంటి పనులు చేస్తే కలకాలం గుర్తుండిపోతాం ప్రజల్లో అని చెప్పి అడిగాడట అప్పుడు ఆ బాబు ఆ బాబు ఏం చెప్పాడంటే ప్రజలకు అన్నం పెడితే అరిగిపోతుంది ప్రజలకు చీర కొని పెడితే చిరిగిపోతుంది ప్రజలకు ఇల్లు కట్టిస్తే కూలిపోతుంది కర్రు కాల్చి వాత పెడితే మాత్రమే ప్రజలకు కలకాలం గుర్తుంటుందని ఆ బాబు చెప్పాడట ఈ పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్న బాబు కూడా అలాంటోడే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ చంద్రబాబు కూడా అలాంటోడే అదే చేశాడు అలాంటి బాబు ఎంతమందితో పొత్తులు పెట్టుకున్నా ఇలాంటి ఈ చంద్రబాబు ఎంతమందితో కూడా పొత్తులు పెట్టుకున్నా కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి సున్నా ఈ సున్నా ఇంటూ ఎన్ని పొత్తుల్లో ఎన్ని పార్టీలు ఉన్నా కూడా దాని విలువ ఒక బోడి సున్నానే ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముగ్గురితో కలిసి పొత్తు అని అంటా ఉన్నాడు మూడు పార్టీలతో పొత్తు అని అంటా ఉన్నాడు ఈ ముగ్గురు కలిసి రెండు వేల పద్నాలుగులో ఇలానే పొత్తుగా ఏర్పడి ఈ ముగ్గురు కలిసి ఇలానే పొత్తుగా ఏర్పడి రెండు వేల పద్నాలుగులో ఒకే స్టోజ్ ఒకే స్టేజ్ మీద కూర్చొని వీళ్ళంతా కూడా భాషణలు ఇచ్చారు మీటింగ్లు పెట్టారు ఒకే ప్రకటనలో ఒకే ప్రకటనలో ఇలా ముగ్గురు ఫోటోలు వేసి ఒకే